ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభవందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. మరలా కొంతకాలం తర్వాత సోషల్ మీడియా ద్వారా మీ ముందుకు రావడానికి కృప చూపిన దేవదేవునికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. చాలామంది మరి పాస్టర్స్ అయితేమి, దైవ సేవకులు అయితేనేమి, మా YouTube channel brother Joshua R M అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారందరూ చాలామంది కాల్ చేసి బైబిల్లో సేలా అనే పదము కీర్తన గ్రంథములో అనేక పర్యాయములు కనబడుతూ ఉంది, సేలా అనే పదానికి అర్థం ఏంటి, అసలు ఎందుకు రాయబడింది అని ఎంతోమంది సహోదరులు మరి సేవకులు, వేరే సహవాసము సేవకులు, విశ్వాసులు కూడా ఎందరో మరి అడిగినటువంటి విధానం, వారి సందేహం అది నివృత్తి చేసుకోవాలి అన్నటువంటి ఆలోచన కలిగిన వారు చాలామంది ఉన్నారు. ఇంత మాత్రమే కాదు, గుంటూరు జిల్లా తాడికొండ అనే ప్రదేశంలో కర్మేలు యొక్క ప్రార్థనా మందిరం యొక్క సంఘపు ఎల్డర్ రూబెన్ గారు కూడా నన్ను అడుగుతూ వచ్చారు, సేల అనే పదానికి అర్థం ఏంటన్నా అని. మరి అన్నగారికి సమాధానం ఇవ్వడానికి అనేకులు ప్రశ్నించినటువంటి యవనస్తులు సేవకులకు సమాధానంగానే ఒక్కొక్కరికి ఫోన్ చేసిన వాళ్ళందరికీ సేల అనే పదానికి అర్థం చెప్పండి, ఎందుకు రాయబడింది అనే సందేహాన్ని మరి తెలుసుకోవడానికి ఇష్టపడుతున్న వారందరికీ ఈ వీడియో రూపకంగా సమాధానం ఇస్తున్నాను. ఈ వీడియోని ప్రారంభం నుంచి చివరి వరకు సదుద్దేశంతో, సద్భావంతో వీక్షించి విని సత్యాన్ని గ్రహించవలసిందిగా యేసుక్రీస్తు వారి నామంలో విన్నవించుచుండగా చిత్తగించుడి. ఎంతో గొప్ప గొప్ప విశ్వాసులు, గొప్ప గొప్ప నాయకులు, గొప్ప గొప్ప పెద్దలు, గొప్ప సువార్థికులు, సేవకులు, జాతీయ అంతర్జాతీయ వర్తమానికులు ఎందరో ఉన్నారు.
ప్రభువు నాకు తెలియపరిచిన చిన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరచడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాం, చిరు ప్రయత్నం. ఒకవేళ ఇంకా బ్రదర్ జాషువా ఆర్ఎం అనే మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకమైనటువంటివి మర్మంతో కూడినటువంటి పదాలు కానీ వాక్య భాగము కానీ వీడియో రూపకంగా చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాం. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్గా మీకు వస్తుంది. మీ చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా అందరూ చూడవచ్చు. అంత మాత్రమే కాదు, మీరు చూసిన తర్వాత అంగీకారంగా ఉంటే, ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి. మీ కొలీగ్స్కి, ఫ్రెండ్స్కి, బంధువులకు, స్నేహితులకు, మిత్రులకు వీడియోని షేర్ కూడా చేయడము ద్వారా కూడా మీకు దైవాశీస్సులు దేవుని చేత అనుగ్రహించబడతాయి. మనం ఆ వీడియో ప్రారంభించడానికి ముందు సత్యవేద గ్రంథంలో ఉన్న మాటలను ఒకసారి మనం చదువుదాం. చూడండి, కీర్తన కీర్తన గ్రంథంలో మూడవ కీర్తన రెండవ వచనము, దేవుని వలన అతనికి రక్షణ ఏమియో దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. ఆ మూడవ వచనంలో అనేకులు తర్వాత చూస్తే బ్రాకెట్లో సేలా అనే పదం మనకు కనబడుతుంది. రెండో పదాన్ని చూస్తాం, ఎనిమిదవ వచనం, ఇదే కీర్తనలో ఎనిమిదవ వచనం. ఎనిమిదవ వచనం తర్వాత కూడా సేలా అని రాయబడింది. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీద నీ ఆశీర్వాదం వచ్చునుగాక అని కింద చూస్తే సేలా అని రాయబడింది. నాలుగో కీర్తన నాలుగో వచనంలో చూస్తే నాలుగో వచనం చివరిలో సేలా అనే పదం మనకు కనబడుతుంది. ఏడవ కీర్తన ఐదవ వచనము తర్వాత చూసిన సేలా అనే పదము మనకు కనబడుతుంది. అసలు ఈ సేలా అనే పదము ఎందుకు రాయబడింది అనేది కొంతమంది సేవకులకు కూడా కొంతమంది సేవకులకు కూడా ఇది ప్రశ్న. చాలామందికి ఇది అర్థం కావడం లేదు, తెలియడం లేదు.
చాలామంది ప్రశ్నలు ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి. కొంతమంది తనువు చాలించినటువంటి వారు కూడా లేకపోలేదు. ఇలా ప్రశ్నించడం వలన, అడగడం వలన నేను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఎన్నో ఏళ్ల నుండి నిగూఢమైనటువంటి ప్రశ్నలుగా మిగిలిపోయినవి నివృత్తి చేసుకోవడానికి దేవుడు ఒక అవకాశం కలిగించాడు. అసలు మొట్టమొదట సేలా అనే పదము ఎందుకు వాడారు, దాని అర్థం ఏంటి? అసలు బైబిల్లో ఎన్ని చోట్ల సేలా అనే పదం రాయబడింది? మొత్తం బైబిల్ అంతట్లో చూస్తే డెబ్బై నాలుగు సార్లు దాదాపుగా సేలా అనే పదం రాయబడింది. నాకు తెలిసిన విషయం. దాదాపుగా కీర్తన గ్రంథంలోనే డెబ్బై ఒక్క పర్యాయము సేల అనే పదం రాయబడింది. ఇకపోతే మూడు పర్యాయములు మరి ఎక్కడ రాయబడింది అని మనం ఆలోచన చేస్తే హబక్కూకు గ్రంథంలో మూడు చోట్ల సేల అనే పదము రాయబడింది. తద్వారా మొత్తము డెబ్బై నాలుగు పర్యాయములు సత్యవేద గ్రంథంలో సేల అనే పదం రాయబడింది. రకరకాల భాషలు మనం చూస్తున్నాం. భారతదేశంలో పదమూడు పద్నాలుగు భాషలు, ప్రపంచ దేశం అంతట్లో కలిసి లిపి ఉండి లిపి లేని భాషలన్నీ దాదాపు ఆరు వేల రెండు వందల పైచిలుకు భాషలు ఉన్నాయి. కాబట్టి భాషల అంతరీకరణ అని మనందరికీ విదితమే. భాషల అంతరీకరణ అనేటువంటిది మనందరికీ విదితమే. సేల అనేది అది ఒక హెబ్రీ పదం. సేల అనేది హెబ్రీ పదం. ఎందుకు ఆ పదాన్ని ఎబ్రిలో భాషలో వాడారు, గల కారణాలేంటో మనము కాస్త ముందు ముందుకు వెళ్ళి త్వర త్వరగా మనము చూద్దాం. మొట్టమొదటిది సేల అనేది హెబ్రీ పదం. రెండవది సేల అనే పదం రెండు అర్థాలను మనకు సూచిస్తూ ఉంది. రెండు అర్థాలను సూచిస్తూ ఉంది. ఒకటి, దేవుని ఆరాధించండి అనే సూచన చూపిస్తుంది.
రెండవది, సేల అనేది ఆగి ముందుకు సాగండి, లేక ముందుకు వెళ్ళండి, లేక కొనసాగించండి అనే పదాన్ని చూపిస్తుంది. రెండవదిగా ఆగి ముందుకు కొనసాగుడి, లేక వెళ్ళండి, సాగండి, కొనసాగించండి అనే పదాన్ని చూపిస్తుంది రెండవది. మనం గమనిస్తే ఈ సేలాను, సేల అనే పదం యూదుల గ్రంథాలలో కూడా తారసపడుతుంది. యూద గ్రంథాల పరిజ్ఞానం ఉన్నవారు యూద గ్రంథాలను పరిశీలన చేస్తే తెలుగు బైబిల్లో సేల కనపడమే కాదు, యూదుల గ్రంథాలలో కూడా సేల అనే పదం మనందరికీ మనకు తారసపడుతుంది. సేల అనగా హెబ్రీ అనే పదానికి సరైన అక్షరము తెలుగులో లేని కారణం వలన సేల అనే పదానికి సరైనటువంటి భాష, సరైన అక్షరాల ప పదాల యొక్క సమగ్రవంతమైనటువంటి సరైన ఆన్సరు లేకపోయినందువలన, లేని కారణం వలన, ఉదాహరణకు ఆంగ్లంలో తెలియని అంకెను మ్యాథమెటిక్స్లో ఏమని వాడతారంటే ఎక్స్ అనే పదం వాడతారు. అది మనందరికీ విదితమే, విద్యార్థులందరికీ విదితమే. లెక్కలు సబ్జెక్ట్లో తెలియని ఒక అంకెకు ఎక్స్ అనే పదాన్ని వాడినట్టుగా, అంకెను వాడినట్టుగా మనందరికీ విదితమే. అలాగుననే తెలియబడనటువంటి మాటకు హీబ్రూ భాషలో తెలుగు బైబిల్లో అక్కడ సేల అనే పదాన్ని వాడారు. అంత మాత్రమే కాదు, హెబ్రీ సేల అనే పదానికి కూడా మనము రెండు రకాలుగా వాడచ్చు. ఒకటి ఏంటంటే ఎస్ లాఫ్ అని, ఎస్ లాఫ్ అనే పదం ఒకటి వాడచ్చు. ఆ పదానికి అర్థం ఆరాధన. రెండవది ఏంటంటే ఎస్ లాల్, ఆ పదానికి ఆగండి, లేక తిరిగి ప్రారంభించండి, లేక కొనసాగించండి. గమనించండి, మొదటి ఆరాధన అనే పదానికి ఎస్ లావ్, ఎస్ లావ్ అనగా ఆరాధనని. రెండో పదం ఏంటంటే ఎస్ లాల్, అనగా ఆగి లేక తిరిగి ప్రారంభించండి లేక కొనసాగించండి అనే పదము సూచించడానికే మనకు బైబిల్లో సేల అనే పదము రాయబడింది. అంటే ఈ పదాలు ఇక్కడ ఆగింది, ఆ తర్వాత కొనసాగించండి అనే దానికి వాడిన పదమే సేల. ఎందుకంటే హబక్కూకు గ్రంథములో వాడబడిన పదాలు కనుక చూస్తే ఆరాధించండి, స్తుతించండి అన్నటువంటి పదాలు మనకు కనబడతాయి మూడో అధ్యాయంలో. కనుకనే ఒకటి సేల అంటే ఆరాధన అని, రెండోది ఆగి తిరిగి ప్రారంభించండి లేక కొనసాగించండి అని, లేక ముందుకు సాగండి అనేటువంటి సూచనను ఈ సేల అనే పదం మనకు తెలియపరుస్తూ ఉంది. అదేంటో విచిత్రమైనది అని ఎవరు కలవరపడాల్సిన పనేం లేదు. వాస్తవానికి సరైన అర్థము సేల అనే పదానికి ఇంతవరకు ఎవరు కూడా అర్థం చెప్పలేదు. వాస్తవానికి సేల అనే పదానికి సరైన అర్థం ఇంతవరకు ఎవరు చెప్పలేదు, ఎందుకంటే సరైన అర్థం లేదు కనుక. కాబట్టి దాన్ని ఈ పరిమాణంలో ఈ పద్ధతిలో పరిశీలన చేస్తే సరిపోతుంది అనేది నా అభిప్రాయం. అయితే కీర్తనలు దేవుణ్ణి ఆరాధించడం గురించి ఎక్కువగా వ్రాయబడిన కనుక సేల అనేది ఆరాధనకు వాడి ఉండవచ్చు అని కొంతమంది అభిప్రాయం. రెండవది ఆగి ముందుకు వెళ్ళండి అనుటకు గాను ఉదాహరణ ఏంటంటే, ఎందుకు ఆగి ముందుకు వెళ్ళాలంటే సంగీతంలో మనం పరిశీలించవచ్చు. పాటలు పాడుతున్న వారు మరి గాయకులు ఏం చేస్తారంటే చరణం పాడిన తర్వాత మరలా చరణానికి వెళ్ళడానికి పల్లవి పాడి కాస్త గ్యాప్ తీసుకుంటారు. ఆ గ్యాప్లో సంగీతం వాళ్ళు ప్లే చేస్తారు. ఆ తర్వాత గాయకుడు మరలా చరణానికి వెళ్తాడు. అంటే అక్కడ ఆగి ఆ తర్వాత రెండో చరణానికి వెళ్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఒక ఉదాహరణగా ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాం. ఆగి ముందుకు వెళ్ళండి అంటే ఇది సంగీతపరమైనటువంటి సూచన సేల అనే పదం. అంటే ఇక్కడ ఆగి కాస్త ముందుకు వెళ్ళండి. ఎందుకంటే కీర్తనలు అనగానే పాటలు అనేటువంటి సత్యాన్ని మనం గ్రహిస్తే దీని తర్వాత మరలా కొంచెం ముందుకు కొనసాగడానికి గ్యాప్ తీసుకోండి, ఆ తర్వాత మీరు ముందుకు వెళ్ళండి, మరలా కొనసాగించండి అన్నట్టుగా మనకి సేల అనే పదము సూచనగా ఉంది.
కాబట్టి అదే పద్ధతికి అలాగున ఆగి ముందుకు వెళ్ళటకు హెబ్రీ పదమే ఈ సేల అనే పదం. ఆ పద్ధతి ఇక్కడ వ్రాయబడి ఉంది, లేక వ్రాయబడింది. స్టాప్ అండ్ స్టార్ట్, ఆగి ముందుకు వెళ్ళండి అనే దాన్ని చెప్పడానికి సేల అనే పదం ఏంటంటే స్టాప్ అండ్ స్టార్ట్ అనే పదాన్ని మనకు చూపిస్తుంది, మనకు అర్థమైన భాషలో. లేదంటే stop and go, stop and go అనే పదాన్ని మనకు చూపిస్తుంది. అయితే చాలామంది ఈ సేల అనే పదమును చాలా రకాలుగా వాడుకుంటున్నారు. వాడుకలో ఉంది, వాడబడుచుంది. ఉదాహరణ, కొంతమంది స్తోత్రం అని వాడుతున్నారు సేల అంటే, మరికొంతమంది ఆగు అని, మరికొంతమంది స్వల్ప విరామం అని, మరికొంతమంది ప్రతిఫలము చేయుటయు లేక అభివృద్ధి చెందుటయు అని ఇలా పలు పలు విధములుగా ఈ సేల అనే పదాన్ని ఉపయోగిస్తూ ఉంటున్నారు. ఏది ఏమైనప్పటికీ మనము ఫలించాలి అన్నా లేక అభివృద్ధి పొందాలి అన్నా ముందుగా మారు మనసు పొందాలి. అంటే ఈ సేల అనే పదాన్ని కొంతమంది అభివృద్ధికి, కొంతమందికి మరి ఫలించడానికి కూడా ఉపయోగిస్తున్నారు. సరే, ఎటకలకు ఏదేమైనా మనం ఫలించాలన్నా అభివృద్ధి పొందాలన్నా మొట్టమొదట మనం మారు మనసు పొందాలి. యేసుక్రీస్తు సొంత రక్షకుడిగా అంగీకరించాలి. పాపములు యేసు రక్తములో కడగబడిన నిశ్చయత మనకు రావాలి. రక్షణ బాప్తీస అనుభవంలోనికి మనం రావాలి. అప్పుడే మనము మారు మనసుకు తగిన ఫలాలను ఫలించగలం. మత్తయి సువార్త మూడవ అధ్యాయం ఏడవ వచనములో చివరి భాగంలో మారు మనసుకు తగిన ఫలములను ఫలించుడి అని రాయబడింది. కానీ దేవుడి కోరిక కూడా అదే, మనం అభివృద్ధి పొందాలని. ప్రారంభంలోనే ఆదికాండం మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మీరు ఫలించి అభివృద్ధి పొందుడి అనే సత్యాన్ని సత్యవేద గ్రంథం మనకు సూచనగా తెలియపరుస్తుంది. కాబట్టి క్రైస్తవత్వము మారు మనసు పొందిన మనందరము విశ్వాస జీవితంలో అభివృద్ధి పొందాలి, ప్రార్థనా జీవితంలో అభివృద్ధి పొందాలి, ఫలించేవారిగా ఉండాలి. ఆత్మల విషయంలో మనం ఫలించేవారిగా ఉండాలి, సేవా జీవితంలో ఫలించేవారిగా ఉండాలి, కుటుంబ జీవితంలో, చదువులో, ఆధ్యాత్మికంగా, భౌతికంగా మనము సత్య క్రమంలో ఫలించేవారిగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అవలక్షణాలు, చెడు లక్షణాలలో ఫలించడము, అభివృద్ధి పొందడం దేవుడు కోరడం లేదండి. మరలా మీరు అలా తీసుకుంటారేమో, కాబట్టి మేము ఈ రకంగా అభివృద్ధి పొందుతున్నాం, అది తప్పండి. దైవికమైన క్రమంలో ఆధ్యాత్మిక జీవితంలో మనం ఫలించి అభివృద్ధి పొందాలా. విద్యార్థి అయితే విద్యలో అభివృద్ధి పొందాలి, ఉద్యోగంలో ప్రమోషన్స్, కాబట్టి ఏ రంగంలో ఉన్నా, నువ్వు విద్యలో ఉన్నావా, వైద్యంలో ఉన్నావా, ఏ డిపార్ట్మెంట్, ఎలక్ట్రికలా, ఆధ్యాత్మికంగానా, ఆర్థికంగానా, నువ్వు అన్ని కోణాలు అభివృద్ధి పొందాలి. అక్రమం చేసి కాదు, క్రమముగా అభివృద్ధి పొందాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి నేడే యేసుని సొంత రక్షకుడిగా అంగీకరించాలి. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదహారవ వచనంలో చూస్తే, నేను మిమ్మల్ని మీరు మిమ్మల్ని ఏర్పరచుకుని లేదు కానీ నేను మిమ్మల్ని ఏర్పరచుకొని మీరు ఫలించుటకును మీ ఫలం నిలిచిండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుంటానని సత్యవేద గ్రంథం బహు క్షుణ్ణంగా విశదపరుస్తూ ఉంది. కాబట్టి దేవుని ఏర్పాట్లోనికి మనం వచ్చాం. కాబట్టి మనం ఫలించి అభివృద్ధి పొందాలని, మన ఫలం నిలిచి ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కర్ర గడ్డి కొయ్యి కాలు లాంటిది కాదు మన సేవ, ఫలభరితమైనదిగా ఉండాలని, రాకడకు ఎత్తబడిదిగా ఉండాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. కాబట్టి ప్రేమైన స్నేహితులారా, మిత్రులారా, మన వ్యక్తిగత జీవితం, కుటుంబ జీవితం, సేవా జీవితం ఆధ్యాత్మికంగా మనం ఫలించి అభివృద్ధి పొందాలని, సేవలో మనం ఫలించి అభివృద్ధి పొందాలని, మన విశ్వాసంలో ఫలించి అభివృద్ధి పొందాలని దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ సేలాన్ని గురించినటువంటి ఈ చిన్న క్లుప్త వివరణలో మన ఆధ్యాత్మికంగా ఫలించి అభివృద్ధి పొందడమే ప్రామాణికం. ఒకవేళ ఇంకా రక్షణ మారుమనసు పొందకపోతే, మీ అవలక్షణాలు, చెడు లక్షణాల్లో మీరు నష్టపోతున్నట్టయితే, అభివృద్ధి పొందలేకపోతున్నట్టయితే, రాణించలేకపోతున్నట్టయితే, మీ వ్యాపారంలో, ఉద్యోగంలో ప్రమోషన్ లేక, ట్రాన్స్ఫర్ లేక, సంతానం లేక, వివాహం లేక, ఆధ్యాత్మికంగా భౌతికంగా అన్ని రకాలుగా నష్టపోతున్నట్లయితే, ప్రియ స్నేహితులారా, మిత్రులా, దేవునికి మీరు ఇంకా సంపూర్ణమైన రక్షణ మారు మనసు అనుభవంలోనికి రాలేదు, తద్వారా నష్టపోతున్నారు. ఈ సత్యాన్ని గ్రహించండి. చిన్న చిన్న బలహీనతలు ప్రభు రక్తంలో కడగబడి సరి చేసుకొని విడిచిపెట్టి, అప్పుడు దేవునిలో నువ్వు ఫలిస్తావు, నీ సేవ ఫలిస్తుంది, నీ కుటుంబం, నీ వ్యాపారం, నీ ఉద్యోగం, నువ్వు ఏం చేస్తున్నా నీ ప్రయత్నాలన్నింటిలో సఫలమవుతావు. దేవుడు అభివృద్ధి పరుస్తాడు. అట్టి అనుభవం దేవుడు మీ అందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రేమల తల్లి మాట విన్న వారిలో కార్యం చేయండి. సేల యొక్క అనుభవం ఆధ్యాత్మిక అభివృద్ధి పొందటానికి సహాయపడమని, ప్రతి అవసరత అక్కర తీర్చమని, ఇంకెన్నో సందేహాలు కలిగినటువంటి వారు ప్రభా మరి నాకు కూడా దైవ జ్ఞానంతో నింపి వారి సందేహానికి ప్రభా మరి సత్యాన్ని సత్యవేద గ్రంథం నుంచి విశదపరచడానికి, నిగూఢమైనటువంటి విషయాలను నివృత్తి చేసుకునటానికి, చేయగలగటానికి సహాయపడమని, లాక్డౌన్ సమయంలో ప్రతి అవసరత అక్కర ఇబ్బందులు కలిగిన వారికి ముట్టి స్వస్థపరచు, వారి సరైన వైద్యం, సరైన ఆహార పదార్థాలు అనుగ్రహించమని, ఆధ్యాత్మికంగా చింతలో కూరుకుపోయిన వారిని బలపరిచి ధైర్యపరచు, లేవనెత్తమని, పురిగొల్పమని, ప్రతి అవసరత అక్కరగలిగిన వారికి తీర్చి సహాయపడి మన వందనాలు చెల్లిస్తూ మనం యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు మీ అందరికీ శుభవందనములు తెలియజేస్తుంటున్నాను.